వెల్కమ్ టు నేను ఇక చూస్తే ప్రభుత్వం విద్యార్థులకు ఉచిత బస్ ఇవ్వాలి పెంచిన బస్ పాస్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి ఎస్ఎఫ్ఐ వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు రాజీవ్ కుమార్ గౌడ్ తాండూరు డివిజన్ కార్యదర్శి శ్రీధర్ డిమాండ్ వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణ కేంద్రంలోని బస్టాప్ లో నిరసన తెలియజేయటం జరిగింది అనంతరం ఎస్ఎఫ్ఐ వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు రాజీవ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో బస్పాస్ ఛార్జీలు ఇరవై శాతం పెంచడం సరికాదు గతంలో ఒక వెయ్యి నూట యాభై రూపాయలు ఉంటే ఇప్పుడు పద్నాలుగు వందలకు పెంచింది రాష్ట్ర ప్రభుత్వం జిల్లాలో మారుమూల ప్రాంతాల నుండి చదువుకోవటానికి పేద విద్యార్థులు మండలాలకు అలాగే జిల్లా కేంద్రానికి వస్తుంటారు ఇప్పటికే విద్యార్థులు బస్ పాస్ ఛార్జీలు కట్టలేక తల్లిదండ్రులపై ఒత్తిడి తెస్తుంది బస్ ఛార్జీలు తగ్గించాల్సింది పోయి ప్రభుత్వం ఆర్టీసీ బస్ పాస్ ఛార్జీలు ఇరవై శాతం పెంచడం సరికాదు అలాగే విద్యార్థులపై బొత్తిడి తీసుకురావటమే కాక విద్యార్థుల తల్లిదండ్రులు చెమట చెందించి పూట గడవక ఇబ్బంది పడుతూ విద్యార్థుల భవిష్యత్తు చదువు ఆ విద్య అందుకోవటానికి విద్యార్థుల్ని విద్యార్థుల తల్లిదండ్రులు చెమటోర్చి పనిచేస్తూ విద్యార్థులను చదువుల కోసం మండలానికి జిల్లా కేంద్రంలోని కళాశాలకు పంపించడం జరుగుతుంది ఇట్లాంటి పరిస్థితుల్లో చార్జీల పెంపు నిర్ణయం సరికాదు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే బస్ పాస్ ఛార్జీలను తగ్గించారని విద్యార్థులందరికీ ఉచిత బస్ పాస్ లు అందించారని అదేవిధంగా ప్రతి గ్రామానికి బస్ సౌకర్యం కల్పించి వాటిని సమయానికి అనుకూలంగా నడిపించాలని ఎస్ఎఫ్ఐ తాండూరు డివిజన్ కమిటీ డిమాండ్ చేస్తుంది లేనియడ్లా పెద్ద ఎత్తున జిల్లాలో విద్యార్థులతో బస్సులు నడవకుండా ఉద్యమాలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం ఈ కార్యక్రమంలో డివిజన్ కార్యదర్శి శ్రీధర్ నాయకులు ప్రకాష్ రాజు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు

ఈరోజు ప్రజలకు బస్సు పెట్టి విద్యార్థుల పైన విద్యార్థుల పైన ఇరవై శాతం బస్ బట్ లా పెంచడం అంటే ఇంత దుర్గ ఎంత దుర్మర్గరణ ఈ యొక్క సందర్భంగా తెలియజేసుకుంటున్నాం అంతేకాకుండా విద్యార్థుల నుండి ఏ విధంగా డబ్బులు వసూలు చేయాలనుకుంటే ఈ ప్రభుత్వం తీసుకున్న విద్యార్థులకు ఇరవై శాతం పెంచడం అనేది ఈరోజు ప్రభుత్వం చూస్తున్న నిర్ణయాన్ని వెంటనే నిర్మించుకోవాలి ఆడాలా ఏడా వ్యాప్తంగా లేకుండా సీఎం గారి సెక్రటేరియట్ అయినా మరియు ప్రతి జిల్లాలోని ప్రతి నియోజకవర్గంలోని ఎమ్మెల్యే ఒక క్యాంపస్ విస్తరిస్తామని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం అంతేకాకుండా ఈరోజు విద్యార్థులు విద్యార్థులు తమ ప్రాంతాల నుండి పట్టణాల ప్రాంతాలకి రావడానికి దేనికి చాలా ఆవాసం పడడం జరుగుతూ ఉంది అలాంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం అనేది చాలా దుర్మార్గకరం అని ఎస్ఎఫ్ఐ వారిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం దానితో పాటు ఇప్పటికే విద్యార్థులకు సమయానికి బస్సు నడపక విద్యార్థులు వాళ్ళ కళాశాలకు పాఠశాల పాఠశాలలకి సమయానికి చేరుకోవడానికి చాలా అవసరం జరుగుతూ ఉంది అంతేకాకుండా ఆ యొక్క బస్సులని సక్రమంగా సమయానికి నడపడండి వారిగా దాంతో దాంట్లో డివిజన్ కమిటీ వారిగా ఇతర జిల్లా అధ్యక్షులుగా ఈ యొక్క డిమాండ్ ఈ యొక్క డిమాండ్ని చేస్తా తెలియజేస్తూ ఉన్నాం అంతేకాకుండా రైతులకు జూన్ వచ్చిందంటే తన పంటలకు మరియు తమ డబ్బులకు పంటలకు పెట్టుబడిలో పెట్టుబడి పెట్టుకోవడానికి పైసలు లేని ఏడాల విద్యార్థుల విద్యార్థులకు బస్పాట్ బస్ బాట్ పెంచడం అనేది చాలా దుర్గార్ దుర్మార్గకరమైనది చెప్పుకోవచ్చు అంతేకాకుండా వెంటనే ఈ బస్పాట్ ఛార్జ్లు ఇరవై శాతానికి ఇరవై శాతం పెంచిన బస్ బాట్ వెంటనే తక్షణమే ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ఈ ఎస్పై వారికి డిమాండ్ చేస్తూ ఉన్నాం లేని ఏడాల ఈ రోజు అంటే తక్కువ మంది పిల్లలతో ఈ యొక్క స్టైక్ ని సక్రమంగా చేస్తా ఉన్నాం కానీ రేపటి నాటికి ఈ యొక్క ఈ యొక్క విషయాన్ని అంటే ఈ బస్ బస్పట్ ను తగ్గించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా వందలాది వేలాది విద్యార్థులతో ఈ యొక్క బస్ స్టాండ్ మరియు ఎమ్మెల్యే కార్యాలయాలు సెక్రటరీలు ముందుకు చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అంతేకాకుండా అయ్యా రేవంత్ రెడ్డి గారు మీకు ఎక్కి తిరగడానికి కార్లు మరియు బస్సులు ఉన్నాయి కార్లు ఉన్నాయి కానీ పేద విద్యార్థులకు ఒకే ఒక బస్సు ఒకే యొక్క పల్లె వెలుగు బస్సులలో ఒకే పిల్లలలో ఒకే బస్సు ఈ పల్లె వెలుగు బస్సులు ఆ పల్లె వెలుగు బస్సులలో రావడానికి కూడా చాలా అంటే ఈ బస్పోర్ట్ ఛార్జీలు పెంచడం వల్ల విద్యార్థులు అనేక ఆలోచన పడడం జరుగుతూ ఉంది అంతేకాకుండా విద్యార్థులకు తక్షణమే ఆ ఇరవై శాతం బస్పోర్ట్ ఛార్జీలు పెంచడమే విరమించుకోవాలి ఆ లేని సందర్భంలో విద్యార్థులు అనేకంగా అంటే వేలాది మంది తరలిచ్చి బస్టాండ్ ముట్టడి కాకుండా కాలేజీ ముట్టడి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం గత ఆరు ఏడు సంవత్సరాల నుండి ఎనిమిది వేలన్నర కోట్ల ఎనిమిది వేల పైబడి కోట్ల స్కాలర్షిప్ పెండింగ్ ఉండడం జరుగుతూ ఉంది అంతే ఆ యొక్క స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలని ఎస్ఎఫ్ వారికి డిమాండ్ చేస్తా ఉన్నాం అంతేకాకుండా ప్రైవేట్ ప్రైవేట్ పాఠశాల పాఠశాలల్లో అక్రమంగా సిపిఎస్ అని అక్రమంగా ఫీజులు వసూలు చేయడం జరుగుతూ ఉంది మరియు అక్రమంగా బుక్స్ అమ్మడం జరుగుతూ ఉంది దాన్ని గుడిగా కఠినంగా మండల అధికారులు కానీ జిల్లా అధికారులు కానీ తక్షణమే ఆ యొక్క ఆ యొక్క నిర్ణయాన్ని అంటే పరిశీలించి ఆ బుక్స్ కానీ అక్రమంగా ఫీజులు వసూలు చేస్తూ ఉన్న పడ పాఠశాలల మీద చర్యలు తీసుకోవాలని తెలియజేస్తూ ఉన్నాం మరియు ఈ యొక్క బస్బోట్ ఛార్జీలు వెంటనే ఇరవై శాతం నుండి ఇరవై శాతాన్ని తీసేసి సక్రమంగా మొదటగా ఎంతో ఉందో బస్బోట్ ఛార్జులు అదేవిధంగా ఈ బస్బోర్ ఛార్జ్ చెల్లించవలసి చెల్లించాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం అంతేకాకుండా ఈ యొక్క తాండ్ర పట్టణంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో వాళ్ళకు కథలకు సక్రమంగా వాళ్ళ కథలలో గదులు గది తాళం వేసుకోవడానికి డోర్లు సమంగా లేవు తాగుడి సమస్య ఉంది బాత్రూమ్ సమస్య ఉందని గత ఐదు సంవత్సరాల లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి